రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల బరిలో నిలిచేందుకు అభ్యర్థులు దాఖలు చేసిన నామపత్రాల స్క్రూటినీ జరుగుతోంది. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలకు మొత్తం ఐదు వేల తొమ్మిది వందల తొంభై మూడు నామినేషన్లు దాఖలు కాగా ఇప్పటి వరకు ఐదు వందల ఎనభైకి పైగా నామినేషన్లకు ఆమోదం తెలిపారు. ఇప్పటి వరకు రెండు వందల ఎనభైకి పైగా నామినేషన్లను తిరస్కరించారు. ఇరవై ఐదు పార్లమెంటరీ నియోజకవర్గాలకు ఒక వెయ్యి వంద మూడు నామినేషన్లు దాఖలు కాగా అరవైకి పైగా నామినేషన్లు ఆమోదించారు. పద్దెనిమిది నామినేషన్లు తిరస్కరించారు. కడప లోక్సభ స్థానానికి ఇండిపెండెంట్ గా నామినేషన్ వేసిన వివేకా హత్య కేసు నిందితుడు దేవిరెడ్డి శివశంకర్రెడ్డి నామినేషన్ను తిరస్కరించారు. పలు నియోజకవర్గాల్లో అభ్యర్థులు సమర్పించిన అఫిడవిట్లపై అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. అనకాపల్లి జిల్లా ఎలమంచిలి అసెంబ్లీకి సంబంధించి నలుగురి నామినేషన్లు తిరస్కరించారు. ఇందులో ఎలమంచిలి ఎమ్మెల్యే రమణమూర్తి రాజు కుమారుడి నామినేషన్ కూడా ఉంది. నంద్యాల జిల్లా డోన్ వైకాపా అభ్యర్థి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అఫిడవిట్పై తెలుగుదేశం నేతలు అభ్యంతరం తెలిపారు. అఫిడవిట్లో అన్ని ఆస్తుల వివరాలు చూపించలేదని ఆరోపించారు. ఈ ఆరోపణలను పరిగణలోకి తీసుకున్న ఎన్నికల అధికారి బుగ్గన నామినేషన్ను పెండింగ్లో ఉంచారు. బుగ్గన నామినేషన్ను ఆర్వో పెండింగ్ పెట్టడాన్ని తెలుగుదేశం సీనియర్ నేత కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి తప్పుపట్టారు. అధికారుల తాత్సారంపై కేంద్ర రాష్ట్ర ఎన్నికల కమిషనర్లకు ఫిర్యాదు చేశారు. బుగ్గన నామినేషన్ అంశాన్ని త్వరగా తేల్చాలని కోరారు. నంద్యాల అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి అఫిడవిట్పై స్వతంత్ర అభ్యర్థి అభ్యంతరం తెలిపారు. కోట్ల విలువైన ఆస్తులున్న నామినేషన్లో వాటిని చూపలేదని స్వతంత్ర అభ్యర్థి విష్ణువర్ధన్ రెడ్డి ఎన్నికల అధికారికి ఫిర్యాదు చేశారు. అనకాపల్లి జిల్లా పెందుర్తి వైకాపా అభ్యర్థి అదీప్ రాజ్ అఫిడవిట్ పైన అభ్యంతరం వ్యక్తమైంది. అఫిడవిట్లో కేసులను ప్రస్తావించలేదని జనసేన అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు అభ్యంతరం తెలిపారు. ప్రస్తుతం అదీప్ రాజు నామినేషన్ను అధికారులు పెండింగ్లో ఉంచారు. ఈ నెల ఇరవై తొమ్మిదిలోపు వివరణ ఇవ్వాలని అదీప్ రాజ్కు ఆర్వో సమయం ఇచ్చారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో స్వతంత్ర అభ్యర్థి తంగిరాల సౌమ్య నామినేషన్ను ఎన్నికల రిటర్నింగ్ అధికారి తిరస్కరించారు. నామపత్రాలు సక్రమంగా లేకపోవడంతో తిరస్కరిస్తున్నట్లు ఎన్నికల అధికారి ప్రకటించారు. నందిగామ తెదేపా అభ్యర్థి తంగిరాల సౌమ్యకు పోటీగా మరో మహిళను తీసుకొచ్చి స్వతంత్ర అభ్యర్థిగా వైకాపా నాయకులు నామినేషన్ వేయించారు. నామినేషన్ తిరస్కరణతో వైకాపా నాయకుల వ్యూహం బెడిసికొట్టినట్లయింది.